శ్రీమాత్రే నమః. నా సౌందర్యలహరి ప్రపంచానికి స్వాగతం అండి. నా చిన్ని మణిద్వీపానికి స్వాగతం. అందరికీ మహర్నవమి శుభాకాంక్షలు. ఇదిగోండి అమ్మ, నేను ఎప్పుడు చెప్తాను కదా, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మనం భావిస్తే, మనం తలుచుకుంటే, ఎంత మాత్రం తలుస్తామో అంత భావిస్తామో అమ్మ మనతోనే ఉంటారు తప్పకుండా. అంటే చేసే కొద్దీ ఆవిడ మహిమ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. నవరాత్రులు సంవత్సరాలు గడిచే కొద్దీ ఒక సంవత్సరం చేస్తే ఇంకో సంవత్సరం చేయాలా, ఇంకో సంవత్సరం కంపల్సరీ చేయాలని. మనకి ఒక్కసారి నవరాత్రి మనం గనక నమ్మి మాకు అమ్ముంది అని చెప్పుకొని మనం మనస్ఫూర్తిగా చేస్తే వచ్చే సంవత్సరం నుంచి తప్పకుండా మీకే చెయ్యాలి అనేంత మహిమ చూపిస్తారమ్మ. అట్లా అన్నమాట. ఎట్లా అంటే ఆవిడ మహిమ మనం చెప్పలేము. నేను ఇన్ని సంవత్సరాల అమ్మతో పాటు నడుస్తున్నాను కదా, అమ్మ చేసిన మహిమలు నేను చెప్తూ ఉంటుంటే ఇంకా అసలు అది ఒక బుక్ రాసుకోవచ్చు. అన్ని మహిమలు, చిన్న చిన్నవి పెద్ద పెద్దవి అన్నీ సమయానికి తగ్గట్లు ఆవిడ ప్రతిదీ వింటున్నారు, చూస్తున్నారు అన్నమాట. అయితే ఈసారి నవరాత్రుల్లో నాకు కలిగిన అదృష్టం, భాగ్యం ఏంటంటే, నిన్న చెప్పాను కదా, అమ్మ నెలవంకలాగా దర్శనం ఇవ్వడం. నేను కామాక్షి అమ్మ కనకదుర్గ అమ్మకి చేస్తూ చేస్తూ, అమ్మాయి అందరూ ఒకళ్ళే, కనకదుర్గమ్మకి చేస్తూ చేస్తూ అమ్మ నన్ను కామాక్షి అమ్మకు అప్పచెప్పినట్టు అనిపించింది నాకు. ఎందుకో తెలియదు. నాభి స్థానంలో ఉన్న అమ్మ మనకి కన్న తల్లి, జన్మ జన్మలకి బంధమైన కన్న తల్లి అయిన కామాక్షి అమ్మకి నేను చేరువవ్వడం, నాకు అమ్మ మహిమ చూపించడం చూస్తూనే ఉన్నాను. అయితే నెలవంకలాగా కనిపించడం ఈసారి. మొన్న రాత్రి వచ్చిన అమ్మ అలాగే ఉన్నారు. నేను చిన్నగా కుంకుమ పూజ చేసుకుంటున్నా, ఇంకా చక్కగా ఆ రూపం చూపిస్తున్నారు. రేపు ఇది ఎంత సంతోషమైన విషయం అంటే, సంతోషంతో పాటు రేపు అమ్మని మళ్ళీ యథాస్థానానికి లో ఉంచాలి అనేసి, అమ్మని మళ్ళీ యథాస్థానంలోకి పంపించాలి అనేది కొంచెం బాధగా అనిపిస్తుంది. మన నిత్య జీవనంతో పాటు అమ్మ ఇప్పుడు మనతోనే ఉంటారు తప్పకుండా. కాకపోతే మనం నవరాత్రులు చేసే కొద్దీ మనకు వచ్చే సంవత్సరం వరకు ఆవిడ గొడుగు కింద ఉంటాము మణిద్వీపంలోకి. అమ్మ ఇంక తెలీదు, ఒక జన్మ ఉంటుందో లేదో తెలియదు, కానీ ఇంకో జన్మ ఉంటే మాత్రం ఇలాగే పుడతాం కదా. ఆవిడ పాదసేవకి అది ఏ వయసులో కలుగుతుందో తెలియదు, ఎలా చూపిస్తుందో కూడా తెలియదు. అందరినీ చేర్చుకోదు ఆవిడ, కల్మషం లేని ప్రేమని దగ్గరికి తీసుకుంటుంది. ఏది ఆశించకుండా చేయండి, అందరికీ సమస్యలు తప్పకుండా ఉంటాయి. నువ్వు ఉన్నావుగా, నువ్వు చూసుకుంటావుగా, నువ్వు చూస్తావుగా, నువ్వు ఉన్నావుగా, నీ పాదాలు ఉన్నాయి కదా, ఇంక మాకేం వద్దనుకున్నవి చిన్నగా కర్మ, చిన్నపాటి కర్మతోటి తీర్చేయడం మాత్రం తప్పకుండా జరుగుతుంది. అయితే అందరూ అమ్మని రేపటి నుంచి ఉద్వాసన అని చెప్పకుండా యథాస్థానం అని అంటే చెప్పండి. ఎందుకంటే ఉద్వాసన అనేది చెప్పకూడదు. ఎందుకంటే అమ్మ ఎప్పుడు మనతోనే ఉండాలి కాబట్టి ఉద్వాసన అనేది చెప్పకుండా యథాస్థానంలో ఉండు తల్లి, మా హృదయాల్లో ఉండిపో, మాతో ఉండిపో, మమ్మల్ని రక్షలాగా కాపాడుతూ ఉండు అని మాత్రమే అడగండి. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు ఇవాళ. ఇలా అడిగి అమ్మకి మళ్ళీ వచ్చే సంవత్సరం నవరాత్రి వరకు అమ్మ కోసం ఎదురు చూద్దాం మనం. ఈ సంవత్సరం అంతా ఆవిడ ప్రేమ మీకే అర్థమవుతుంది, నవరాత్రి చేశారు కాబట్టి. రేపటి నుంచి మళ్ళీ వచ్చే నవరాత్రుల వరకు అమ్మ కోసం ఎదురు చూస్తూ ఉందాము. అమ్మ మహిమ, అమ్మ ప్రేమకి దగ్గర అవుదాము. శ్రీమాత్రే నమః. మీ సౌందర్య లహరి Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉండి తీరుతాయి.